అసలు నేను అడుగుతున్నా, మీరు ప్రభుత్వం నడుపుతున్నారా అంటే మీరు ప్రభుత్వం నడుపుతున్నారని ఏమన్నా మీకు భావిస్తున్నారా? ఎక్కడన్నా సమస్య వస్తే ఎక్కడికి రావాలి? అక్కడ ఉండేటటువంటి గ్రామంలో ఉన్నటువంటి సచివాలయంలో పరిష్కారం కావాలి. అక్కడ కూడా కాకపోతే ఎక్కడికి వెళ్ళాలి? ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాయి. అక్కడ కూడా కాకపోతే ఎక్కడికి వెళ్తాయి? కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాయి. మనకి 26 జిల్లాలు ఉన్నాయి. 26 జిల్లాల్లో అక్కడ సచివాలయంలో కాకపోతే నెక్స్ట్ మండల ఆఫీస్, అది కాకపోతే జిల్లా హెడ్ క్వార్టర్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు స్పందన నిర్వహించేది. ఆన్లైన్లో కూడా సమస్య ఏమైనా ఉంటే మనం పరిష్కరించవచ్చు. సో వాట్సాప్ గవర్నెన్స్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే తెచ్చారు. సరే, దాన్ని ఎట్టి వీళ్ళకి పేర్లు మార్చి ఎవరికో పుట్టిన వాళ్ళకి వీళ్ళ పేర్లు పెట్టడం వీళ్ళకి కామనే కాబట్టి దాన్ని వీళ్ళ అకౌంట్లో వేస్తున్నారు. సరే, వేసుకున్నారు. ఏది వాట్సాప్ గవర్నెన్స్ మీరే అని. మరి వాట్సాప్ గవర్నెన్స్లో సమస్యల పరిష్కారం అయితే మరి ఒక్క రోజులో 5,000 మంది మీ ఆఫీస్ ఇక్కడికి ఎట్లా వచ్చారు అంటే ఇక్కడ ప్రభుత్వం నడపట్లా. ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఒక మంత్రి దగ్గరకి, ఒక పార్టీ ఆఫీస్ దగ్గరకు 5,000 మంది సమస్యలు ఉన్నాయని ఒక్క రోజు వచ్చారంటే గంటకు 1000 మంది వస్తున్నారంటే ఇంక మిగిలిన రాష్ట్రంలో మంత్రుల దగ్గరికి ఎంతమంది వెళ్తున్నారు? సో అంటే ఇక్కడ ఈ ప్రభుత్వం సమస్యలు మొత్తం గాలికి వదిలేసింది. లక్షలాది సమస్యలు ఈరోజు ప్రజలకు పెండింగ్లో ఉన్నాయి అనేది దీనికి అర్థం కదా. మీరు ప్రభుత్వ ఆఫీసుల్లో తీసుకోవాలి అర్జీలు, సాల్వ్ చేయాల్సింది ప్రభుత్వం. మీ పార్టీ దగ్గరకు అందరినీ తీసుకొని వస్తున్నారంటే మీరు నడుపుతుంది ఇక్కడ పొలిటికల్ గవర్నెన్స్. మీరేం పేరుకు రియల్ టైం గవర్నెన్స్ అంటారు. రియల్ టైం గవర్నెన్స్ అంటే గంటకి 1000 సమస్యలు ఉన్నాయని చెప్పి గంటకి 1000 సమస్యలు అంట. అంటే ఈ రాష్ట్రం ఎంత సమస్యల సుడిగుండంలో ఉందనేది మీరే ఓపెన్గా చెబుతున్నటువంటి పరిస్థితి కదా. ఒకళ్ళేమో విజనరీ, ఓ డబ్బా మామూలుగా ఉండదు అడ్మినిస్ట్రేషను. అసలు ఈ మోందాని ఇట్లా అంటే మోందాని ఇట్లా మోచేత్తో అన్నాడు, లేదంటే అరికాలతో తన్నాడు, పక్కన తెలంగాణ మీదకి తరిమేశాడు, ఇవన్నీ మాట్లాడతారే. వికలాంగులకు సంబంధించినటువంటి, సారీ దివ్యాంగులకు సంబంధించినటువంటి వాళ్ళకి పెన్షన్ అందట్లేదని మీ దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇచ్చారంటే, అంటే పెన్షన్కి సంబంధించి అంతకుముందు ఎక్కడికి వచ్చేది వినతి? సచివాలయం. సచివాలయంలోనే పెన్షన్ అనేది శాంక్షన్ అయ్యేది. కానీ ఇప్పుడు మీకు పెన్షన్ అందట్లేదని చెప్పి ఈరోజు డైరెక్ట్గా మీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరకు వస్తున్నారని అంటే ఇంకా ఇట్లాంటి సమస్యలు ఎన్ని ఉంటాయి. సో ఈ 17 నెలల్లో మీరు ప్రభుత్వాన్ని గాలికి వదిలేసి పబ్లిసిటీ స్టంట్స్ చేస్తున్నారనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. పబ్లిసిటీ స్టంట్స్ మామూలుగా చేయట్లా, అబ్బనకు మించి కొడుకు. అబ్బే మామూలుగా నేను సెల్ ఫోన్ కనిపెట్టా, నేను మనుషుల్ని ఈ భూమి మీద ఎట్టా బతకాలో నేనే నేర్పా, ఆ వరి అన్నం ఎలా తినాలో నేనే నేర్పించా, సంక్రాంతికి ఊరెళ్ళే సాంప్రదాయాన్ని ఆవిడ నేర్పించింది, ఇదేంటి ఐటీని నేనే కనిపెట్టా, ఏఐని నేనే కనిపెట్టా, ఇవన్నీ సొలువాగుడు వాగుతూ ఉంటాడు. సో ఆయన మించి ఈరోజు కొడుకుకి జాకీలు ఎత్తుతా ఉన్నారు ఈ రెండు దినపత్రికలు. ఒకటి 4 టీవీ ఛానళ్ళు అయితే అసలు ఇంకా వాళ్ళు ఎత్తేటటువంటి జాకీలకి అద్దు అదుపు లేదు. ఈయన మన క్రికెట్ చూస్తానికి వెళ్ళాడు, తప్పులేదు, క్రికెట్ చూస్తానికి ఎవరైనా వెళ్ళచ్చు, మనం కూడా ఓ రోజు వెళ్తాం లేదా టీవీలో చూస్తాం. ఈయనకు బాగా డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ భార్యని కొడుకుని తీసుకొని స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళొచ్చాడు ప్రభుత్వ ధనంతో. అదొకటి రాంగు. రెండవది వచ్చేటప్పటికి ఈయన ఏదో గెలిపించేశాడంట. ఇది భారత మహిళా క్రికెట్ టీంని ప్రపంచ కప్ గెలవడానికి నారా లోకేష్ గారు కారణం అంట, ఆయన స్ఫూర్తితో. ఇదంటే అసలు ఎలా చెప్పుకోగలుగుతారు మీరు? సిగ్గు శరవణ కొంచెం ఉందా?
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.